కోనసీమ పచ్చదనానికి గోదావరి గలగలకు పెట్టింది పేరు. నిత్యం పండగలా ఉండే ఈ కోనసీమ గడ్డపై సంక్రాంతి వేడుకలు వస్తే ఆ కోలాహలమే వేరేగా ఉంటుంది. అయితే కోనసీమ జిల్లా బట్టపాలెంలోని బీవీసీ ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పచ్చని వరిచేలు, ఎత్తైన కొబ్బరి చెట్ల మధ్య వెలిసిన ఈ కళాశాల ప్రాంగణం తెలుగు సంస్కృతికి అద్దం పట్టింది. విద్యార్థుల కేరింతలు, సంప్రదాయ వేడుకలతో కోనసీమ అందాలు మరింత ద్విగుణీకృతమయ్యాయి.
శుభాకాంక్షలు. ఈరోజు చూస్తున్నాం, ముందుగానే సంక్రాంతి వచ్చింది. మన Bonam Venkatachalam engineering colleges group of కాలేజెస్లో Bonam Venkatachalam institute of technology Amalapuram కాలేజీలో ఈరోజు సంబరాలు జరుగుతున్నాయి. సో మనందరం చూస్తూ ఉంటాము, ఉభయ గోదావరి జిల్లాలో ప్రత్యేకించి సంక్రాంతి సంబరాలు అన్నది చాలా అట్టహాసంగా జరుగుతాయి. ఆ రకంగానే ఈరోజు చూస్తూ ఉంటే గంగరెద్దుల ఆటలు కానీ, హరిదాసుల కీర్తనలు కానీ, గొబ్బెమ్మలు కానీ, ముగ్గుల పోటీలు కానీ, ఇంట్లో తయారు చేసిన పిండి వంటలు కానీ, ఇలాగా బొమ్మల కొలువులు కానీ, ప్రభలు కానీ, సో స్టూడెంట్స్ చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. పర్టికులర్గా మన పట్ల మన బీవీసీ కాలేజెస్లో. సో మన సంస్కృతి సంప్రదాయాల్ని భావితరాలకు తెలియజేస్తూ ఇప్పుడున్న జనరేషన్స్, కమింగ్ జనరేషన్స్కి మన సాంప్రదాయం ఎక్కడ తగ్గకుండా భారతదేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచం అంతా మన భారతదేశం యొక్క చూస్తూ ఉంది ఈరోజు మన సంస్కృతి సంప్రదాయాల మీద. సో ఎక్కడ మనము తగ్గకుండా మన సంస్కృతి సంప్రదాయాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు విద్యతో పాటు అంటే టెక్నాలజీ, పిల్లల ఇంజనీరింగ్తో పాటు మనం అన్ని రకాలుగా సంస్కృతిని నేర్పుతూ రేపు భావితరాల భవిష్యత్తుకు మంచి ఇంజనీర్లుగా తీర్చిదిద్దే ఉద్దేశంతో మనం అన్ని రకాలుగాను స్టూడెంట్స్ తీర్చిదిద్దుతున్నాం. సో ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన Mega9tv channel వారికి thanks తెలుపుతూ మరి ఒక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
ముందుగా మెగా టీవీ వాళ్ళకి, మెగా టీవీ వీక్షించే ప్రేక్షకులకు, మన యావత్ తెలుగు ప్రజలకి బీవీసీ విద్యా సంస్థల నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు చూస్తే మీరు ఇక్కడ ఇంత అట్టహాసంగా మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందిస్తూ మన యువత వెస్టర్నైజ్డ్ కాదు, ఇటు కల్చరల్ వైజ్ కూడా మేము కోనసీమ వైపు, అసలు కోనసీమ అంటేనే పెట్టింది పేరు మనకు సంస్కృతి సాంప్రదాయాలకి. అలాంటిది కోనసీమలో 28 ఏళ్లుగా మనము అది కాపాడుకుంటూ విద్యను కూడా పెంపొందిస్తూ అందరికీ టెక్నాలజీ వైపు ఈ రోజున మన కోనసీమ నుంచి ఎక్కడెక్కడో విదేశాలలో ఎన్నో సంవత్సరాలుగా, 28 సంవత్సరాలుగా ఎన్నెన్నో పై స్థాయిలో మన విద్యార్థులు సెటిల్ అయి ఉన్నారు. మొన్న కూడా ఒక అల్యూమినియం మీట్ జరిగింది బీవీసీ నుంచి. ఎక్కడెక్కడి నుంచో ఎంతెంతో మందో వచ్చారు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు. అవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికీ మేము ఎలాగైతే ఎక్కడెక్కడో చదువుకొని ఇంకా మన కోనసీమకు మన ప్రజలకు ఏదో చేయాలి అని చెప్పి మేము సంస్కృతితో పాటు విద్యను కూడా ఎలాగైతే మన ప్రజలకు అందిస్తున్నామో, మన ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు కూడా రాను రాను నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్లో వీళ్ళు కూడా అంతే రూటెడ్గా కల్చర్ వైజ్ ఎథిక్స్తో పాటు వాళ్ళ వాల్యూస్ని కూడా నింపుకుంటూ ఆ విద్యని ఇంకా 10 మందికి అందేలాగా చేరుస్తారని చెప్పి మా బీవీసీ సంస్థ నుంచి శుభాకాంక్షలు అందజేస్తూ సెలవు. ముందుగా మెగా టీవీ వాళ్ళకి, మెగా టీవీ వీక్షించే ప్రేక్షకులకు.
పేరు దివ్యహాసిని. నేను బీవీసీ కాలేజ్లో బట్లపాలెం బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు పొంగల్ అనేది జరుపుకున్నాం, సంక్రాంతి. బీవీసీ కాలేజ్లో సంక్రాంతి అనేది చాలా ట్రెడిషనల్గా జరుపుకున్నాము. అంటే ముగ్గుల పోటీలు కానీ, కుండలో వండడం, లైక్ ఆల్ అంటే ప్రభల సంథింగ్ ఫుడ్ కాంపిటీషన్ చేసుకున్నాం, కైట్ కాంపిటీషన్, అంటే టోటల్ ట్రెడిషనల్గా చేసుకున్నాం. చాలా గ్రాండ్గా చేసుకున్నారు, చాలా బాగుంది.
నా పేరు ఎం లక్ష్మీనాథ్ యాదవ్ అండి. నేను కర్నూలు నుంచి వచ్చాను. నేను ప్రస్తుతం ఫస్ట్ ఇయర్ ఎంబీఏ బీవీసీ కాలేజీలో చదువుతున్నాను. ఇక్కడ సంక్రాంతి సంబరాల ఈవెంట్ జరిపినారు ప్రీ పొంగల్ లాగా. అండ్ దీనిలో ఈవెంట్స్ చాలా బాగా జరిగాయి. ప్రభల తీర్థాలు, కోడి పందాలు ఇక్కడ సైడ్ కోనసీమ జిల్లాలో చాలా ప్రత్యేకమైనది. కోడి పందాలు, ఎడ్ల పందాలు, పిండి వంటలు అనేవి చాలా కొత్తగా చూసాము. మా కర్నూలు నుంచి ఇక్కడ చూసుకుంటే చాలా బాగా జరిగింది సంక్రాంతి సంబరాలు. ఈవెంట్ బాగా జరిపారు.
అన్ని పండుగల్లో కంటే కోనసీమ జిల్లాలో సంక్రాంతి పండుగ అనేది చాలా బాగా జరుగుతది. ఎక్కడెక్కడి నుంచో కోనసీమకి చూడడానికి కోడి పందాలు అవి చూడడానికి వస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లోనూ సందడిగా అందరూ కుటుంబాలతో కలిసి పిండి వంటలు వండుకొని అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అనగానే చెప్పింది మారుపేరు. ఇంకా బాగా సెలబ్రేషన్ బాగా జరుగుతాయి. కోనసీమ ఇంకా చెప్పాలంటే ప్రభల తీర్థం బాగా కోనసీమలో, ఎందుకంటే 200 ఇయర్స్ నుంచి జరుగుతున్న పండుగ కాబట్టి. అలాగే ఈ కోనసీమ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ప్రభల తీర్థంతో పాటుగా కోడి పందాలు కోనసీమలో, అలాగే దాని వాటి మీద బెట్టింగ్స్ కూడా. అలాగే మా కాలేజీలో సంక్రాంతి సెలబ్రేషన్ బాగా జరుపుకున్నాం.
జిల్లాలో సంక్రాంతి అనేది చాలా పెద్ద పండుగ. అందరూ ఈ పండుగ అంటే చాలా మొక్కు చూపుతారు. ఎక్కడెక్కడో వాళ్ళు కూడా గోదావరిలో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటామంటే ఆగుతారా చెప్పండి. అలాంటిది అమలాపురంలో కోడి పందాలు, ప్రభల తీర్థాలు, అలాగే మా కాలేజ్ లో మినీ పొంగల్, ఇలా చాలా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. సంక్రాంతి అనగా అందరికీ ఇష్టమైన పండుగ.
నేను డాక్టర్ నాగేంద్ర, Management sciences head of the department కళాశాలలో పనిచేస్తున్నాను. భారతదేశం వేదభూమి, బహు పురాతన దేశం. కుటుంబ వ్యవస్థకి పట్టుబొమ్మ, సామాజిక వ్యవస్థకి మకుటం లేని కిరీటం ప్రపంచంలో. దీనికి కారణం ఏంటంటే సమాజం యొక్క గొప్పతనం అంతా కూడా సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది. సంస్కృతి యొక్క గొప్పతనం అంతా కూడా సంస్కృతి ద్వారా వచ్చినటువంటి వారసత్వం, ఆ రెండింటి మధ్య ఉండేటటువంటి ఈ యొక్క పండుగలు సంబరాలు జరుపుకోవటం మీద ఆధారపడి ఉంటుంది. మధ్యలో కొంతకాలం మనం ఇటువంటి వాటికి దూరం అయినప్పటికీ కూడా మరి ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ ప్రత్యేకంగా మా బీవీసీ ఐటీఎస్ కళాశాలలో ప్రతి సంవత్సరం ఖర్చులకు కానీ పరిస్థితులకు కానీ వెరవకుండా ఒక జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని మా కళాశాల చైర్మన్ సతీష్ గారు, వారి సతీమణి విజయలక్ష్మి ఆధ్వర్యంలో, ప్రిన్సిపల్ గారు జేవీజీ రామారావు పర్యవేక్షణలో చక్కగా జరుగుతున్నాయి. ఇటువంటి వాటి వల్ల మన యొక్క సంస్కృతి పరిరక్షించబడి మరలా తిరిగి పాత వైభవం మన వేద భూమికి రావాలని కోరుకుంటున్నాను. Thank you very much.
జిల్లాలో సంక్రాంతి అనేది చాలా పెద్ద పండుగ. అందరూ ఈ పండుగ అంటే చాలా మొక్కు.